దమ్ముంటే రేపు వచ్చే ఎన్నికల్లో కార్పొరేటర్లు గెలిపించుకోండి, మొన్న ఎమ్మెల్యేలు గెలిపించుకున్నట్టుగా. ఎందుకు మేము గెలిపించుకున్న వాళ్ళ కోసం ఆశపడుతున్నారు మీరు? ఎందుకు వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు? ఇంతకన్నా నీచం ఏమైనా ఉందా? ఎన్ని కబుర్లు చెప్పినా ఏముంటుంది దీనిలో? అదేమంటే 30 మంది లైన్లో ఉన్నారు, అంబటి రాంబాబు లైన్లో ఉన్నాడు, వేణుగోపాల్ రెడ్డి లైన్లో ఉన్నాడు. ఇవన్నీ ఈ పిట్ట కథలు. ఈ కథలు చెప్తే ఎవరింటారు మనకు తెలీదా? ఇవన్నీ చూస్తానే ఉన్నాం, నో ప్రాబ్లం.
దేవుడి మీద ప్రమాణం చేసి సిద్ధమైతే కేంద్ర మంత్రి పెమ్మసాని మీరేం చేస్తారు?
మార్చిలో ఏం జరుగుతుంది?
ఆ శుద్ధం అయిన తర్వాత ఏం చేస్తామని చెబుతాం. చెప్పు, సిద్ధం అయ్యాడని చెబితే ఏం చేయాలో అప్పుడు చెప్తా. ఓకే,
కాదు సార్, మేయర్ పీఠాన్ని కూడా గద్దె దించడానికి, అంటే మేయర్ గద్దె దించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
ఉండమనబ్బాయి, అదే నేను వినలేదే, నేను వినలేదే నన్నాడు ఆ మాట.
మార్చిలో ఏం జరగబోతుందో చూస్తారు మీరేమన్నా అన్నారు.
దించమను, మేయర్ గద్దెని కూడా దించమను. ఇవన్నీ దించిన తర్వాత జరిగేదేంటి? చంద్రబాబు గద్దె కూడా దిగిపోతాడు. ఇంకే సింపుల్. దించడం మొదలెడితే ఆరు చేతిలోనే ఉందా, ప్రజల చేతిలో లేదా? మీరెవళ్ళే దించడానికి ప్రజలు ఎన్నుకున్నటువంటి మేయర్ని దించుతారు అనైతికంగా? దించలేండి, కొన్ని చోట్ల దించారుగా. సో నేను చూద్దాం, టైం will decide. నైతిక విలువలు ఎవరికి ఉన్నాయో లేవో తేలుతుంది. డబ్బుంటే సరిపోద్ది, అధికారం ఉంటే సరిపోద్ది అనుకుంటే అవి కలకాలం ఉండవనే విషయాన్ని కూడా దయచేసి తెలుగుదేశం మిత్రులు గమనించాలని ఈ సందర్భంగా చెప్తాను.